అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
మే 2న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభం కానున్నాయి. మూడేళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తామని చంద్రబాబు సర్కారు చెబుతోంది. అయితే అమరావతికి రాజధానిగా చట్టబద్ధత కల్పించే అంశంపై కూటమి ఏ మేరకు ప్రయత్నాలు చేస్తోంది? అమరావతి విషయంలో గతంలో జరిగిన పొరపాట్లు రిపీట్ కాకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిసైడ్ అయ్యారా? అందుకోసం పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారా? ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా పార్లమెంట్లో చట్టం చేయించి గెజెట్ జారీ చేయించాలని అమరావతి రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు cm chandrababu కూడా సానుకూలంగా స్పందించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గడువు ముగియటంతో ఇక అడ్డంకులు ఉండవని చంద్రబాబు భావిస్తున్నారు. ప్రస్తుతం కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తూ ఉండటంతో ఈ మేరకు అమరావతి గెజెట్ విడుదల చేయించేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేయనుంది. మే 2న అమరావతికి ప్రధాని మోదీ రానుండటంతో ఈ అంశంపై చర్చిస్తారని తెలుస్తోంది. 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అమరావతిని పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చింది. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమ బాట పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల ఇకపై అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు రైతులకు స్పష్టం చేశారు. రాజధాని అమరావతి పనుల్ని ప్రధాని మోదీ మే 2న పునఃప్రారంభించనున్న నేపథ్యంలో చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో రాజధాని రైతులు, మహిళలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాజధాని పనుల పునఃప్రారంభోత్సవ కార్యక్రమానికి రాజధాని రైతులంతా కుటుంబ సభ్యులతో రావాలని సీఎం ఆహ్వానించారు. రైతులతో సమావేశం సందర్భంగా cm chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని నోటిఫై చేస్తూ విభజన చట్టంలో పార్లమెంటు ద్వారా సవరణ చేసేందుకు అవకాశం ఉందేమో పరిశీలించి చేయిద్దామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఈ అంశాన్ని ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి తీసుకెళ్తానని రాజధాని రైతులకు హామీ ఇచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాలకు 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని విభజన చట్టంలో పేర్కొన్నారని, ఇప్పుడు ఆ గడువు ముగిసింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని నోటిఫై చేసేందుకు ఇబ్బంది ఉండకపోవచ్చని cm chandrababu భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ అంశంపై త్వరలో ప్రధాని మోదీతో చర్చించేందుకు రెడీ అయ్యారు.
రహదారి విస్తరణ కోసం 2 ఎకరాలు సమీకరించాలంటే ప్రస్తుత రోజుల్లో ఎంత కష్టమవుతుందో అందరికీ తెలిసిందే. అలాంటిది చంద్రబాబు మాటను నమ్మి వేల ఎకరాలు రైతులు ఇచ్చారు. భవిష్యత్తు కోసం, అమరావతి కోసం, ఏపీ కోసం ఇచ్చారు. ఏపీతో పాటు తాము ఎదుగుదామనే ఇచ్చారు. అమరావతి అభివృద్ధి చెందితేనే వారు అభివృద్ధి చెందుతారు, లేకపోతే లేదు. అందుకే రైతుల త్యాగానికి భరోసా ఇవ్వాలంటే గెజెట్ ఇప్పించాల్సిందే అంటున్నారు. ఇందుకు కూటమి ప్రభుత్వం కూడా వీలైనంత త్వరగా అమరావతిని పూర్తి చేయాల్సి ఉంటుంది. మొత్తంగా అమరావతి గెజెట్ పై కేంద్ర ప్రభుత్వం నుంచి త్వరలో సానుకూల నిర్ణయం వస్తుందని భావిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.